మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు. సార్తో మాట్లాడి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, కీళ్ళ నొప్పులు జనరల్ గా అందరూ ఇది కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం.
యా.
సో అప్పట్లో అయితే ఒక ఏజ్ లో చూసేవాళ్ళం, ఒక 50లో 60లో. ఇప్పుడు అలా కాదు, ఈవెన్ చిన్నపిల్లలు బయట ఆడేసి వచ్చినా కానీ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అంటున్నారు.
యా.
అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్ ఇది రాకుండా? అలాగే వచ్చిన తర్వాత కూడా ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది అంటారు? ఇంట్లో ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పండి.
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే నొప్పులు అనేటటువంటిది ఒక డే టు డే అందరు ఎదుర్కొనే ఒక ప్రధానమైనటువంటి సమస్య. సో ఇక్కడ ఏంటి అంటే నొప్పులు రావడానికి అనేకానేక కారణాలు ఉన్నాయి. సో వాస్తవం చెప్పాలంటే ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఎదుర్కొనే సమస్య అంటే విటమిన్ డి సమస్య. విటమిన్ డి అనేటటువంటిది మనకు ప్రధానంగా మనకు అంటే ఇన్సైడ్ అంటే కేవలము ఒక నిర్ణీతమైనటువంటి ప్లేస్కే పరిమితమై ఉండడం వల్ల, అంటే ఎక్కడి నుంచి కూడా సన్లైట్ అనేది మన మీద ప్రసరించకపోవడం వల్ల విటమిన్ డి అనేది లోపం జరుగుతుంది. విటమిన్ డి అనేది ఒక రోడ్ లాంటిది. రోడ్ ఉన్నట్లయితే సైకిల్ కానివ్వండి, కార్ కానివ్వండి, తర్వాత వెహికల్ ఏ రకమైనటువంటి వెహికల్ అయినా ప్రయాణం చేయడానికి స్కోప్ ఉంటుంది. అట్లనే విటమిన్ డి అనేటటువంటిది కనుక ప్రధానంగా లేకపోవడం వల్ల ఫాస్ఫరస్ కానీ కాల్షియం కానీ శరీరంలోకి అబ్జర్వ్ కాలేకపోతుంది. దానివల్ల బోన్స్లో ఉండేటటువంటి మినరల్ డెన్సిటీ అనేటటువంటిది వాటిల్లో తేడాలు వచ్చేసి ఈ కీళ్ళల్లో వచ్చేటటువంటి అరుగుదల, ప్రధానంగా ఆస్టియోపీనియా కానీ ఆస్టియోపోరోసిస్ కానీ ఈ రకమైన ఎముకల్లో జరిగేటటువంటి రకరకాలైనటువంటి అరుగుదల అనేది మొదలవుతుంది అన్నట్లు. ఇది ప్రధానంగా చిన్నపిల్లల నుంచి ముసలివాళ్ళ దాకా పెద్దవాళ్లకు అందరికీ సంబంధించినటువంటి ఒకానొక నిత్య జీవితంలో ఎదుర్కొనేటువంటి నొప్పుల సమస్య.
సమస్య
ఈ నొప్పులు ఉండడం వలన ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. వాస్తవానికి ఆయుర్వేద వైద్యం ప్రకారంగా ఉండాలి అంటే ప్రతిరోజు సన్లైట్ అనేది ఎక్స్పోజ్ కావాలి. సన్లైట్లో ఎక్స్పోజ్ అవ్వడం అంటే పొద్దున 7 నుంచి 8 గంటల ప్రాంతంలో సన్లైట్ శరీరానికి పడే విధంగా చూసుకోవాలి. అప్పుడు మనకు నేచురల్గా విటమిన్ డి అనేటటువంటిది కావలసినంత దొరుకుతా ఉంది. అంటే అది మీరు ఎక్సర్సైజ్ చేస్తారా, లేకపోతే వాకింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, ఎండ కూర్చొని పేపర్ చదువుతారా అనేది ఎవరి వాళ్ళ అవసరాలను బట్టి చూసుకోవాలి.
బట్టి ఉంటది. అవును.
సో అట్లా చేసుకున్నట్లయితే మీ కాల్షియము ఫాస్ఫరస్ అనేటటువంటిది బోన్స్ కు అందుబాటులోకి వస్తుంది. న్యాచురల్ గా మీకు అంటే న్యాచురోపతి విధానంలోనే మీకు అవి అందుబాటులోకి వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. సో ఇంకా ఇంకా మనం బోన్ను బాగా దిట్టంగా బలంగా ఆస్టియోపోరోసిస్ ఎముకల్లో అరుగుదలను తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఆయుర్వేదంలో ఏంటంటే నల్లేరు.
క్వాడ్రాంగులారిస్ అంటారు అన్నట్లు. అవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నట్లు. ఎముకల్లో జరిగేటటువంటి రకరకాలైనటువంటి అరుగుదలను, మనకి ఏదైతే కీళ్ళల్లో పోయేటటువంటి గుజ్జును, వీటన్నిటిని కూడా తిరిగి తెప్పించేటటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి ఔషధము. పూర్వం రోజుల్లో ఇవి అప్పడాలు పెట్టుకునే వాళ్ళు, పూర్వం రోజుల్లో వీటిని ఆహార పదార్థాల్లో పప్పుల్లో కానీ కూరల్లో కానీ వేసుకొని పచ్చడి చేసుకొని కానీ తినేవాళ్ళు. సో ఇప్పుడు మనకు ఆ విషయం మళ్ళీ గుర్తు తీసుకొచ్చుకొని చేసుకుంటే తప్ప కానీ కాదు. వాస్తవం చెప్పాలంటే అది చిన్న కుండీలో కూడా, ఒక అపార్ట్మెంట్ లో కూడా, ఇంట్లో కూడా పెంచుకోవచ్చు అన్నట్లు. అద్భుతంగా అతి తక్కువ నీరుతో పెరిగేటటువంటి ఒకానొక క్రీపర్ అన్నట్లు ఏది ఈ యొక్క నల్లేరు అనేటటువంటిది. సో ఇది ముఖ్యంగా ఎముకల్లో జరిగేటటువంటి అరుగుదలను అద్భుతంగా తగ్గించేటటువంటి గుణాన్ని కలిగి ఉంది. కాబట్టి మనం ముఖ్యంగా ఏమిటి అంటే ఈ కీళ్ళల్లో అరుగుదల రావడానికి ప్రధానంగా విటమిన్ డి లోపాలు, తర్వాత కాల్షియం ఫాస్ఫరస్ లోపాలు, అవి తిరిగి శరీరంలోకి అబ్జర్వ్ కాలేకపోవడం వలన ఈ నొప్పులు వస్తాయి. మరి నొప్పులు ఇంకా ఏ రకాలుగా వస్తాయి అంటే ముఖ్యంగా చెప్పాలంటే rheumatoid arthritis, multiple connective tissue disorders, common arthritis, infection వల్ల వచ్చేటటువంటి ఆర్థరైటిస్, నడుము నొప్పులు, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇట్లా రకరకాలైనటువంటి నొప్పులు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి. అంటే మిగతా నొప్పులకు ఇతరత్ర కారణాలు ఏముంటాయి అంటే ముఖ్యంగా మినరల్ కంపోజిషన్ లేకపోవడం, జింక్ లోపాలు కనిపించడము, బి కాంప్లెక్స్ లోపాలు కనిపించడము, ఇట్లాంటి ఇంకా రకరకాలైన విస్తృతమైనటువంటి ఏరియాస్ లో కూడా ఆయుర్వేదం తీసుకుపోగలదు. అంటే ఎలాగా అంటే మనకు శతావరి ఉంది. సాధారణంగా శతావరి అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి మినరల్ కాంపోజిషన్ కలిగినది. మనం జింక్ విత్ మినరల్స్ తీసుకున్నప్పుడు ఒక 2-3 రోజులలోనే వ్యక్తికి లోపాలు ఏవైతే ఈ కీలు లాగేయడం, మోకాళ్ళు పట్టేయడం, ఇట్లాంటి సమస్యలు కూడా అద్భుతంగా తగ్గుతాయి. ఇందాక మనం చెప్పుకునే నల్లేరు లాంటివి వాడినప్పుడు కూడా తగ్గుతాయి. కానీ ఇంకా విస్తృతమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకా లోతైనటువంటి విషయాలను విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. జింక్ విత్ మినరల్స్ లాంటి సమస్యలు అంటే దొరికేటటువంటివి శతావరిలో పుష్కలంగా ఉంటాయి అన్నట్లు. శతావరి కనుక వాడుకున్నట్లయితే, యశదభస్వం లాంటిది వాడుకున్నట్లయితే మనకు జింక్ దొరుకుతుంది, మినరల్ కంపోజిషన్ దొరుకుతుంది. సో కాబట్టి ఆయుర్వేదంలో చాలా విస్తృతమైనటువంటి మొక్కలు, విస్తృతమైనటువంటి మినరల్స్, పరిశుభ్రపరిచినటువంటి మినరల్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి లోతైన విషయాలు ఉన్నట్లయితే, అంటే పెరిఫెరల్ గా ఉన్నట్లయితే నొప్పులు తగ్గడానికి ఆయుర్వేదంలో మంచి ఔషధాలు ఉన్నాయి. వైద్యుని పర్యవేక్షణలో చేసుకున్నట్లయితే రోగానికి గల కారణానికి అనుకొని ఆ కారణానికి ఎలాంటి చికిత్స వాడుకోవాలి, ఎంత తక్కువలో చికిత్స వాడుకోవాలి అనే విషయాలను వైద్యుని పర్యవేక్షణలో తీసుకున్నట్లయితే అద్భుతంగా మనం ఈ కీళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు. కీళ్ళ నొప్పులు అనేటటువంటి ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల మార్కెట్ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇందులో ప్రధానంగా చెప్పాలంటే ఆయుర్వేదం తన యొక్క అద్భుతమైనటువంటి భూమికను పోషించేటటువంటి ఆయుర్వేదం అనేటటువంటిది కీళ్ళ నొప్పుల విషయంలో, నరాల జబ్బుల విషయంలో, మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ లాంటివి, తర్వాత ముఖ్యంగా కీళ్ళ వాతం లాంటి జబ్బులలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకున్నది. అది మార్కెట్ ఆ విషయం అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ కూడా పొందింది. కాబట్టి నొప్పుల విషయం వచ్చినట్లయితే గృహ వైద్యంగా ఆయుర్వేద వైద్యం వాడుకొని ఆయుర్వేద వైద్యుని సంప్రదించినట్లయితే వీటిని పూర్తి స్థాయిలో తుదముట్టించుకునే ఆస్కారం ఉంది.
తగ్గించుకో.
అయితే ఇంట్లో ఏదైనా లిక్విడ్స్ కానీ అలాంటివి చేసుకోవచ్చా సార్? జనరల్ గా అంబలి కానీ గుజ్జు పెరగడానికి దానికోసం దీనికోసం చెప్తారు కదా, సో అలాంటి ఏదైనా చేసుకోవచ్చు ఏమైనా ఉన్నాయా ఆయుర్వేదంలో?
అంటే ఇప్పుడు గుజ్జు రావడానికి ప్రధానంగా ఏంటి అంటే మనము ఆయుర్వేద వైద్యంలో ఏంటి అంటే సలాకి అంటే కొమ్మిఫోరా ముక్కులు అనేటటువంటిది మన గుగ్గిలం, మైషాచి గుగ్గిలం అని అంటాం. వాటిని ప్యూరిఫై చేసుకొని చక్కగా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని కనుక వాడుకున్నట్లయితే అద్భుతంగా గుజ్జు తీసుకొచ్చుకోవచ్చు. గుజ్జు మళ్ళీ కూడా అంటే అరిగిపోయినటువంటి కార్టిలేజ్ అనేటటువంటి మళ్ళీ పునఃస్థాపితం అయ్యేటటువంటి ఆస్కారం ఉంది. రాస్నాది గుగ్గులు కానీ రాస్నాది కాడ కానీ ఇట్లాంటివి ఔషధాన్ని కూడా మనం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే కూడా మనం వాపు తగ్గించుకోవడమే కాకుండా నొప్పి కూడా తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు. ఎస్. అలాగే ఆయుర్వేదంలో మెడిసిన్స్ కూడా అవైలబుల్, Yes, right sir, thank you.
అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. నమస్తే.